टनोबा <laughs> 妈说：“你是不是这样搞？我怎么搞的？” प्रति <laughs> समय <laughs> చీరల పంపిణీ ఉంటుంది గవర్నమెంట్కి సంబంధం లేకునే మా కంపెనీ నుంచి సొంత ఖర్చులతోనే దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి సొంత ఖర్చుతో చేయడం జరుగుతుంది మా పాల్పడ ప్రజలు అందరికీ బతుకమ్మ చీరలు ఉన్నా లేకున్నా గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకుండా మా ప్రజల కొరకు ఒక వెయ్యి చీరలు మేము కలిసి ప్రత్యేకంగా నిక్ష మా ఆధ్వర్యంలో ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది అలాగే కొన్నిసార్లు లాగా ఈసారి కూడా రాత్రి మంత్రి గారు వచ్చి ఒక నాలుగు చీరలు ఇవ్వడం జరిగింది ఎందుకంటే పండుగ రోజు అని రాత్రి మనకు పండుగ ఉంది కాబట్టి అందరూ అలబీలు అవుతుంది అని ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు పెట్టుకొని ప్రతి సంవత్సరం మేము వాళ్ళు ఇంటి నుంచి చెందుకోము కాబట్టి ఇంటి నుంచి ఒక్కొక్కరు వంద రూపాయలు చెందేస్తారు మాకు దానికి బదులు మేము ఒక చీర మీ సొంత కల్చర్తోని ఇవ్వాలని నిర్ణయించుకొని ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది ఇలాంటి పండుగలు మేము ఎన్నో చేసుకోవాలని ప్రజలంతా సహకరించాలని వాడు ప్రజలంతా సంతోషంగా ఉండాలని మా ప్రజలంతా ప్రతి దశలకు సంతోషంగా ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ ఇలాంటి పండుగలు ఇంకా ఎన్నో చేయాలని ఇంకా ఉత్సాహంతో మా ప్రజలు మాకు సహకరిస్తే ఇంకా ముందుకు ఇంకా కొనసాగించి ఎన్నో పండుగ ఎన్నో ఉత్సవాలు ఇంకా చేయాలని ఇంక ఎన్నో ప్రజలకు మేలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు వాళ్ళకి ఎప్పటికీ నేను నాకు అవకాశం ఇచ్చిన ఎన్నుకున్న వాడి ప్రజలకు ఎప్పటికి కుదాన వాళ్ళకి ఇంకా సేవలు చేసుకుంటూ ఇంకా నిత్యం అది ఉన్నా ఉండాలి లేకున్నా ప్రతినిత్యం సేవలు చేసుకుంటూ వాళ్ళు అందుబాటులో ఉంటారని కోరుకుంటూ దేవుడు ఆశీస్ అందరికీ ఉండాలని అమ్మవారిని కోరు మేము ఫస్ట్ మూడు వందల చీరలుగా స్టార్ట్ చేసాము తర్వాత వచ్చేసి ఊరి మొత్తానికి వేయాలని ఊర్లో ఉన్న అత్త కోడలికి ఉన్న అందరికి ప్రతి ఇంటికి చీరలు ఉండాలని ఆలోచించుకొని ప్రతి ఇంటికి చీర అత్త కోడలికి ముసలాయముంటే పడి చీర గాని మన సూర్యు మంచి మామూలుగా కట్టే చీరలు కానీ ఇవ్వాలని వేయి చీరలు ప్రతి సంవత్సరం వార్డులో ప్రజలకు అందరికి వేయి చీరలు ఇస్తాము వారం ముందుగానే ఒక్కొక్క ఇంటికి ఆధార్ కార్డు తీసుకొని టోకెన్ ఇస్తాము ఎందుకంటే ఈ చీరలు ఇచ్చినప్పుడు ఎటువంటి డిస్టర్బ్ ఉండవు దాన్ని టోకెన్ ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది మాకు ఏ సంవత్సరం కూడా ఏ చిన్న ప్రాబ్లం కూడా అలా కావాలంటే మా ప్రజలతో ఎంతో భయం మీరు ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు చేయాలని ఆలోచనతో మా ఊర్లో ఎవరు కూడా పదివేలు ఇవ్వడం జరుగుతుంది ఈ నెలనే దాదాపు ఐదు ఆరు మంది చనిపోయారు నిన్న కూడా పండుగ రోజు అని వాళ్ళు ఇంకా వాళ్ళు పెళ్లి చేస్తున్న బీద వాళ్ళకు వాళ్ళు ఇంకా బీద వాళ్ళు ఆసుకుంటు మనకు మనకున్న ఉన్న ఆర్థికంగా ఉన్న దాన్ని బట్టి వాళ్ళకు సహాయం పదివేలు ఐదు వేలు ఇరవై వేలు మా మాంచి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇంకా ఎక్కువ అందుబాటులో ఉండి వాళ్ళ అందుబాటులో ఉండి అనుకో ప్రతి సంవత్సరము పండుగ పండుగ కూరస్తుంది మాకు ఆడపిల్లలకు మొత్తం ఆడకు మొత్తం కోడళ్లకు ఆడలకు ఆడపిల్లలకు